జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని రెడ్డి కాలనీ ఫేజ్ వన్లో సీసీ కెమెరాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని అన్నారు. నేరాల నియంత్రణలో సీసీ కెమెరాల పాత్ర కీలకమన్నారు. భూపాలపల్లి మున్సిపాలిటీలోని ముప్పై వార్డులు రెడ్డి కాలనీ వాసులను ఆదర్శంగా తీసుకుని అన్ని వార్డుల్లో దొంగతనాలు, నేరాల నియంత్రణకు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
ఎనిమిది పెట్టండి,
ఎనిమిది పెట్టుడు.
ఐదు వచ్చి తొమ్మిది
ఈ మూడు కాలనీలు.
భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో రెడ్డి కాలనీ ఫేస్ వన్లో ఈ యొక్క కాలనీ వాసులందరూ సీసీ కెమెరాలు వాళ్ళు స్వతహాగా డబ్బులు పెట్టుకొని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఒక్కో సీసీ కెమెరా వంద మంది పోలీసుతో సమానం. మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కానీ, వాడలో ఉన్నటువంటి గృహాలలో వాడుకునే వస్తువులన్నిటికీ కూడా సెక్యూరిటీగా ఉపయోగపడే విధంగా ఈ సీసీ కెమెరాలు ఒక కవచంగా ఉండటం జరుగుతుంది. అయితే ఈ యొక్క రెడ్డి కాలనీ ఫేస్ వన్ వాసులు ఏ రకంగానైతే సీసీ కెమెరాలు పెట్టుకున్నారో, మీరు కాలనీ వాసులందరూ కూడా మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై డివిజన్లు నివసించేటువంటి మరి ఈ యొక్క గృహ గృహస్థులందరికీ, వినియోగదారులకు, వ్యాపారస్తులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. మీ మీ కాలనీలలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకొని మన వస్తువును సెక్యూరిటీ కొరకు. నేను మొన్న మా ఆఫీసులో, మా ఇంటి ముందు ఉండేటువంటి ఆఫీసులో రాత్రిపూట ఎవరు లేనప్పుడు గేట్ తీసుకొని ఎత్తుకెళ్తున్నాడు పక్కింటోళ్ళది. ఆ గేట్ నెత్తి మీద పెట్టుకొని వెళ్ళిపోయి ఒక అడ పెట్టి పెట్టేసుకున్నాడు. ఇప్పుడు మన ఇంట్లో సీసీ కెమెరా ఉంది. ఆ పక్కింటి అతను వచ్చి సార్ కొద్దిగా సీసీ కెమెరా ఓపెన్ చేయరానంటే చేశాం. మంచిగా ఎత్తుకొని పోయి ఏడ దించాడో అక్కడ దొరికిన పోలీసులు వెంటనే తీసుకొచ్చి ఆ గేటును అక్కడ అమర్చి అతని మీద చట్టపరమైన చర్య కూడా ప్రభుత్వం, పోలీసులు తీసుకోవడం జరిగింది. ఇలాంటివన్నీ నివారణ కొరకు సీసీ కెమెరాలు ఉన్నాయంటే ఆ వాడకి ఎవడు ఈగ కూడా వాలేదు. దొంగల బెడద ఎక్కువైపోయింది. ఈజీగా కష్టం లేకుండా ఈరోజు దొంగతనము, ఇండ్లల్లో చోరీ, బంగారం కానీ ఇతర వస్తువులు ఎత్తుకుపోయేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ముందే నివారించేందుకు ఈ సీసీ కెమెరాలు మరి రెడ్డి కాలనీ ఫేస్ వన్ మరి లో ఉన్నటువంటి అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. వాళ్లకు మరి కంగ్రాచులేషన్ కూడా తెలియజేస్తున్నాను.